మనం మారు మనసు పొందుకుంటున్నాం. మారు మనసు పొందుకోవటమే కాదు, రక్షింపబడుతున్నాం. రక్షింపబడుతున్నాం కాదు, మనం ఎలాగైతే రక్షింపబడుతున్నామో ఎదుటి వాళ్ళు కూడా రక్షింపబడేలాగా మనం చేస్తూ ఉన్నాం. అందుకే దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? ఆయన అంటున్నాడు, రక్షణ సువార్తని ప్రకటించుడి, రక్షణ సువార్తను ప్రకటించండి. ఎక్కడ ప్రకటించమంటున్నాడు అని అంటే అన్య జనులలో ఆయన మహిమను ప్రచురించుడి అని అంటున్నాడు. రక్షణ సువార్తని అన్య జనులలో మనం ప్రకటించాలి. అన్య జనులలో మనం ప్రకటించాలి. అన్య జనులకు మనం సువార్తను ప్రకటించాలి. తెలియని వారికి మనం దేవుని యొక్క వాక్యాన్ని అందించాలి. తెలియని వారికి దేవుని యొక్క మాటలు మనము ప్రకటించాలి. తెలియని వారికి మనము అనేకమైన విషయాలు మనం బయలుపరచాలి. అమ్మా, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. దేవుడు నీతో మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఇప్పటికైనా నీ హృదయాన్ని మార్చుకోలేవా? ఇప్పటికైనా నీ తలంపులు మార్చుకోలేవా? ఇప్పటికైనా నీ నడవడిక మార్చుకోలేవా అని ఈ విధంగా దేవుని యొక్క దైవజనుడు చెప్తూ ఉంటే అవి చాలా మందికి కూడా నచ్చట్లేదు. ఎందుకో తెలుసా? మీరు త్రాగుడు మానండి, పాపం మానండి, లోకంలో తిరగకండి, సమాజంలో తిరగకండి, మీరు పరిశుద్ధులుగా ఉండాలి, పరిశుద్ధంగా జీవించాలని చెప్తూ ఉంది. అది సమాజంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఎవరికైనా కావచ్చు, అది ఇష్టముగా కనబడటం లేదు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? అన్ని అబద్ధాలే ఆడాలని సమాజం కోరుకుంటుంది. అన్ని మోసం చేయాలని సమాజం కోరుకుంటుంది. శరీర కోరికలు, చూపులు, మాటలు, ఆలోచనలు, నడవడికలు అన్ని కోరుకుంటుంది. కానీ దేవుడు అంటున్నాడు, ఈ శాశ్వతమైనవి కావు. చూపులు గాని, మాటలు గాని, ఆలోచనలు గాని, నడవడిక గాని, పడకలకలు గాని ఇది శాశ్వతమైనది కాదు. శాశ్వతమైన రాజ్యములకి ఇవి రావు ఈ శరీర కోరికలు అని పరిశుద్ధాత్మ దేవుడు అడుగుతూ ఉన్నాడు. అందుకే అనుదినము ఆయన రక్షణ సువార్తను మనం ఏమి చేయాలి అని అంటే ప్రకటించాలి. ప్రభువా, నన్ను నువ్వు రక్షించావు. పాపముల నుండి, దోషముల నుండి, ఊబిలో నుండి కూరుకుపోతున్న నాకు జీవ మార్గం నాకు ఇచ్చావు అని దేవుని మరి మనం ఏం చేయాలి తెలుసా? దేవుడు చేసిన అద్భుత కార్యములను మనం ప్రకటించాలి. చూపు లేని వారికి దేవుడు చూపునిచ్చాడు. కుంటివారిని దేవుడు నడిపించాడు. అంగహీనులను నడిపించాడు. కుష్ఠరోగులను స్వస్థపరిచాడు. చనిపోయిన వారిని లేపాడు.
ఆయన ద్వారాగానే మంచి మార్గం ఉంది, ఆయన ద్వారాగానే మంచి రక్షణ ఉంది. ఆయన సొంతకి చేరిన వారు ఎన్నడూ కూడా ఆయన త్రోసివేసే దేవుడు కాదు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా చెప్పాడు. కానీ ఈ రోజుని ఎందరో దేవుడిని మబ్బు పెట్టుకొని ఎందరో బయట తిరుగుతూ ఉన్నారు. కానీ ప్రియమైన దేవునికి బిడ్డలారా, నువ్వు బయట తిరిగినట్లయితే ఈ రక్షణ సువార్తలోనికి నువ్వు రాలేవు. కానీ దేవుడు అంటున్నాడు, ఎప్పటికైనా నా యొద్దకు నువ్వు వస్తావు అని నేను ఎదురు చూస్తూ ఉన్నాను అని ఆయన అంటున్నాడు. మరి ఒక మాట మనం చూసినట్లయితే, కృపావార్త నాకు వినిపింపము అని అడుగుతూ ఉన్నాడు. కృపావార్త కీర్తన గ్రంథము 143వ అధ్యాయము 8వ వచనంలో కనబడుతుంది. కృపావార్త నాకు వినిపింపము అని అంటున్నాడు. ఈ రోజున ఎంతమంది కృపావార్త వింటూ ఉన్నారు? ఈ రోజున ఎంతమంది కృపావార్త వింటున్నారు? పొద్దున్నే లేచిన వెంటనే టీవీలు చూస్తున్నాం, మొబైల్ చూస్తూ ఉన్నాం, రేడియో వార్తలు వింటూ ఉన్నాం, పేపర్లు చూస్తూ ఉన్నాం. ఈ కదా మనం చూసేది. కృపావార్త మనం వినాలి. ఏ కృపావార్త? ఉదయం లెగిసిన వెంటనే మొబైల్ చూడటం కాదు, టీవీలు చూడటం కాదు, కానీ లెగిసిన వెంటనే ఈ యొక్క దేవుడు నీకు ఇచ్చిన కృపలను బట్టి, నీకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, నీకు ఇచ్చిన ధైర్యాన్ని బట్టి, నీకు ఇచ్చిన మహిమలను బట్టి ఉదయం లేచిన వెంటనే నీ చేతిలోకి ఏమి రావాలంటే దేవుని యొక్క గ్రంథము నీలోనికి రావాలి. దేవుని యొక్క గ్రంథమును చేత పట్టుకొని పొద్దున్న లేచి దేవుని యొక్క వాగ్దానాలను చదవాలి. దేవుని యొక్క వాగ్దానము చదివినట్లయితే ఆ వాగ్దాన్ని జీవితంలో నెరవేర్చబడుతుంది. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఎంతమంది దేవుని యొక్క వాక్యం చదువుతూ ఉన్నారు? ఎంతమంది ఉదయం లేచిన వెంటనే దైవ గ్రంథాన్ని తీస్తూ ఉన్నారు?